అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే టీచర్ల సర్దుబాటుపై ఉపాధ్యాయ సంఘాలతో నేడు చర్చలు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల పని సర్దుబాటు ప్రక్రియను ప్రారంభించాలని పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు ఆదేశించిన నేపథ్యంలో నేడు శుక్రవారం అనగా ఈరోజు ఉపాధ్యాయ సంఘాలతో విద్యాశాఖ అధికారులు సమావేశం కానున్నారు. ఈ మేరకు ఉన్నతాధికారులు అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులకు ఆదేశాలను జారీ చేశారు. జిల్లాల వారీగా ఉపాధ్యాయ సంఘాలతో కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించుకోవాలని సూచించారు. కాగా టీచర్ల సర్దుబాటు ప్రక్రియలో భాగంగా గత కొద్ది రోజులుగా ఉపాధ్యాయ సంఘాల నేతలు అనేక ప్రతిపాదనలు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో వారి ప్రతిపాదనలను స్వీకరించి ఉపాధ్యాయుల సర్దుబాటులో సమస్యలు తలెత్తకుండా చూడాలని అధికారులు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.